బిల్డ్ నౌ ఆన్లైన్ విధానాన్ని పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. భవన లేఅవుట్ల అనుమతుల కోసం బిల్డ్ నౌ విధానం ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ తరహా సేవలకు ఏక గవాక్ష విధానంలో అందజేస్తున్న టీజీ బీపాస్ను బిల్డ్ నౌగా మార్చి ఒకే రాష్ట్రం ఒకే విధానం పేరుతో ప్రజలకు అందుబాటులోకి తీసుకురానుంది. ప్రజల్లో విశ్వాసాన్ని పెంచేలా ఈ విధానంలో మార్పులకు శ్రీకారం చుట్టింది. ఈ కొత్త అప్లికేషన్ దేశంలోనే అత్యంత వేగమైన డ్రాయింగ్ స్క్రూటినీ సాఫ్ట్వేర్ కలిగి ఉంటుందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. డ్రాయింగ్ పరిశీలనలను వేగవంతం చేయటం వల్ల అనుమతుల ప్రక్రియ ఐదు నిమిషాల్లోనే పూర్తి కానుందని వివరించారు.
Also green, sir, green building norms. Can the can the company people come out? Flow A I ఉన్నారా వాళ్ళు? ఫ్లో ఏఐ ఉన్నారా?
ఈ భవన అనుమతులు, లేఅవుట్ అనుమతులు, occupancy certificates, transferable development rights, టీడీఆర్కి సంబంధించిన సర్టిఫికెట్స్ జారీ చేయటం, అనధికారికంగా నిర్మాణాల నోటీసులు జారీ చేయడం వంటి ప్లానింగ్ సంబంధిత సమస్యలకు సంబంధించి సింగిల్ పోర్టల్ ఉండటానికి ఒక నూతన అప్లికేషన్ ప్రభుత్వం తీసుకురావాలని ఈరోజు బిల్డ్ నౌ ఒక కొత్త టెక్నాలజీకి సంబంధించిన అప్లికేషన్ను తీసుకురావాలని నిర్ణయం చేయటం జరిగింది. వినియోగదారులకు అందరికీ కూడా అంతరాయం లేని సేవలను ఈ కొత్త సమగ్ర ప్లాట్ఫామ్ ద్వారా అందియబోతా ఉన్నాం. అవసరమైన అన్ని సేవలు ఒకటే ప్రదేశంలో అందుబాటులో ఉండే విధంగా మరి ప్లానింగ్ చేయటం జరిగింది. ఈ కొత్త application, I would like to say, కొత్త అప్లికేషన్ దేశంలోనే అత్యంత వేగవంతమైన డ్రాయింగ్ స్క్రూటినీ సాఫ్ట్వేర్ కలిగి ఉంటుంది. మరియు హైరైజ్ భవనాల స్క్రూటినీ కూడా కొద్ది నిమిషాల్లోనే జరగబోతుంది దీంట్లో.